గ్రామైక్య సంఘం తాటికొండ గ్రామంలో వివోఏగా పనిచేసేది. నా మీద అన్యాయంగా ఆరోపణలు చేసి ఒకసారి 41 లక్షలని, ఒకసారి 29 లక్షలని, ఒకసారి 20 లక్షలని నాకు పీడి గూడూరు రామిరెడ్డి ద్వారా లేఖలు పంపడం జరిగింది. అయినా ఈ డబ్బులు ఎక్కడ పోలేదని పలుమార్లు నేను అధికారుల చుట్టూ తిరిగినా కూడా ఆధారాలు వాళ్ళు నన్ను పిలవకుండా లెక్కలు చేసి నా మీద ఒక అభియోగం మోపినా కూడా ఆ అభియోగానికి కూడా నేను ఆధారాలు చూపిస్తా అన్నా కూడా శివలింగయ్య కలెక్టర్ గారి చుట్టూ, పిడి రామిరెడ్డి గారి చుట్టూ పలుమార్లు ఎన్నిసార్లు తిరిగినా నన్ను పట్టించుకోలేదు. నన్ను ఇంకా వేధించుడు స్టార్ట్ చేసిండు. నువ్వు మా ఆఫీస్కి వస్తావా, నువ్వేం చేస్తావో చేసుకోపో, నీ దిక్కున్న చోట చెప్పుకోపో అని నన్నే బెదిరించిండు. అయినా నేను ఎక్కడ తప్పు చేయలేదు సార్, నన్ను ఒకసారి మీరు చూడండి, మీరు ఇంటర్నల్గా మీరు ఆడిట్ చేయండి సార్, ఐకేపీ వాళ్ళు చేసింది పట్టించుకోకుండా మీరు గవర్నమెంట్ ఆడిటర్ను పెట్టి ఆడిట్ చేయించండి సార్, ఆడిట్ చేయిస్తే నేను తేలితే నేను దానికి బాధ్యురాలను అవుతా అన్నా కూడా పీడి రామరెడ్డి గారు అసలే పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే నేను ఆర్టీఐ ద్వారా పుస్తకాలు తీసుకొని రాఘవరెడ్డి చార్టెడ్ అకౌంట్ తోటి ఆడిట్ చేయించడం జరిగింది. ఆడిట్లో కూడా ఎలాంటి తేడాలు రాలేదు. రాకపోతే నేను అయినా కూడా నేను ఆడిట్ రిపోర్ట్ కూడా జిల్లా కలెక్టర్ గారికి సమర్పించిన, అయినా పట్టించుకోలేదు. బయట విసిరేసిండు, నాకు సంబంధం లేదు అని విసిరేస్తే అప్పుడు నేను కోర్టును ఆశ్రయించిన. కోర్టును ఆశ్రయిస్తే కోర్టు కేసు చేసింది. పోయిన డిసెంబర్ 23 తారీఖు 2024లో కేసు చేసింది. కానీ ఎఫ్ఐఆర్ చేసిండ్రు, కానీ ఇప్పటికి కూడా అది నాకు ముందుకు తీసుకెళ్తలేరు. ఏమన్నా అంటే వాళ్ళ అధికారుల మీద కేసు పెడతావా, నీకు అంత ధైర్యం ఉన్నదా, వాళ్ళతోటి నువ్వు గెలుస్తావా అని నన్నే బెదిరింపులు స్టార్ట్ చేస్తున్నారు. రీసెంట్ మొన్న జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి పోతే కూడా సార్ ఇది ఒకసారి చూడండి, 58 జీవో ప్రకారము అన్యాయంగా నన్ను తొలగించేసిండ్రు. మరి వాళ్ళకి ఎఫ్ఐఆర్ శివలింగయ్యతో పాటు డిఆర్డిఏ మందికి 12 మందికి కేసులైనాయి, మరి వాళ్ళని తొలగించాలి అని నేను ఒక లెటర్ ఇస్తే అసభ్యకరంగా మన సిపిఎం వాళ్ళందరూ ఉన్నారు, అసభ్యకరంగా మాట్లాడిండు. మాట్లాడినా కూడా సరే అని నేను వచ్చేసిన. కానీ ఇప్పటికైనా దయచేసి ఆ లెక్కల విషయంలో సమగ్ర సర్వే చేసి ఎవరు తప్పు చేసినా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. నేను ఎలాంటి తప్పు చేయకుండా అవినీతి ఆరోపణలు నేను ఎదుర్కొంటున్నా. తప్పు చేసిన వాళ్ళైతే ఉద్యోగాలు చేసుకుంటాను. దయచేసి వాళ్ళకు మాత్రం సస్పెండ్ కావాలని నా ఆవేదన.
జిల్లా కమిటీ నుంచి నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు స్టేషన్గన్పూర్ మండలం తాటికొండ గ్రామంలో ఒక 4 సంవత్సరాల క్రితం మహోదయ సంఘానికి, గ్రామ సమైక్య సంఘానికి సంబంధించినటువంటి విషయంలో అక్కడ వివోఏగా పనిచేస్తున్నటువంటి శాడా సునీత వివోఏగా పనిచేస్తుంది. తర్వాత ఏపీఎంగా మామిడి ముక్కల కవిత ఈమె పైన ఉండి పనిచేయడం జరుగుతుంది. అయితే ఆ గ్రూపులలో అక్కడ ఉన్నటువంటి ఆ నిర్వహణ చేస్తున్న సందర్భంలో ఈమె ఎవరైతే షాడా సునీత ఉందో అవినీతి అక్రమాలకు అంటే చిన్న విషయంలో ఇద్దరి మధ్యలో వచ్చినటువంటి ఘర్షణను దాన్ని ఆసరాగా చేసుకొని ఏపీఎంగా ఉన్నటువంటి కవిత ఎవరైతే ఉన్నారో అనవసరమైన అంటే ఎలాంటి తప్పులు చేయకుండా ఆమె తప్పులు చేసింది, డబ్బులు వాడుకున్నదని చెప్పేసి సస్పెండ్ చేయించేటువంటి కార్యక్రమం చేసింది. అయితే ఈ సందర్భంగా ఆ మొత్తం అక్కడ జరిగినటువంటి ట్రాన్సాక్షన్స్ డ్వాక్రా గ్రూప్ సంబంధించినటువంటి కానీ ఐకేపీ కొనుగోలు కేంద్రాల్లో సంబంధించినటువంటి విషయాలు కానీ అవన్నీ కూడా గమనిస్తే మొత్తం వాళ్ళు గవర్నమెంట్ నుంచి ఆడిట్ చేసారు అధికారులు. తర్వాత రాఘవరెడ్డి అని అతను కూడా ఆడిటర్ హనుమకొండలో ఉంటాడు, ఆయన కూడా ఆడిట్ చేసి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది, ఎలాంటి అవకతవకలు జరగలేదని. అయినప్పటికీ కూడా దళిత మహిళ ఈమె గత 4 సంవత్సరాల నుంచి ఈ షాడా సునీత ఎవరైతే ఉన్నారో నేను ఎలాంటి తప్పు చేయలేదు, నా మీద అన్యాయంగా చర్యలు తీసుకున్నారు, ఎవరైతే తప్పిదం చేసారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదని చెప్పేసి గత 4 సంవత్సరాల నుంచి న్యాయ పోరాటం చేస్తుంది ఆ సునీత. అయితే దీనికి సంబంధించి అది రాష్ట్ర అధికారుల దృష్టికి, జిల్లా అధికారుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా నువ్వే తప్పిదం చేసినావు అనేటువంటి విషయం తప్ప ఆమె చెప్పేటువంటి విషయాలు కానీ ఎవి కానీ వినకుండా ఆ విధంగా సరైన పద్ధతిలో జిల్లా అధికార యంత్రాంగం కానీ రాష్ట్ర యంత్రాంగం కానీ ఆ విధంగా అర్థం చేసుకొని సమస్య ఎవరు తప్పిదం చేశారో వాళ్ళ మీద యాక్షన్ జరగకుండా చేయనటువంటి ఆమెను ప్రశ్నిస్తావా అధికారులను అనే పేరుతోని పై అధికారులను ప్రశ్నిస్తావా, పై అధికారులు చేసినటువంటి నిర్ణయానికి నువ్వు కట్టుబడి ఉండే విధంగా ఉండాలని చెప్పేసి ఆ విధంగా ఆమె అన్ని విధాలుగా మొత్తం ఇప్పుడు ఉన్నటువంటి జిల్లా అధికార యంత్రాంగం నువ్వు సిస్టమ్ మీదనే పోరాటం చేస్తున్నావు అని చెప్పేసి ఆమె మీద ఆ విధంగా కక్షపూరితంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే ఆ విషయాలన్నీ కూడా మొత్తం ఆ డాక్టర్ గ్రూప్లకు సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా దాదాపుగా ఒక 50 పేజీల వరకు మొత్తం ఈ జిల్లా అధికారులు ఇచ్చినటువంటి రిపోర్ట్ కావచ్చు, తర్వాత ఆడిటర్ ఇచ్చినటువంటి రిపోర్టు, ఎఫ్ఐఆర్కి సంబంధించిన కాపీలు, ఇవన్నీ కూడా స్పష్టంగా ఇవన్నీ రిపోర్ట్ల ప్రకారం ఈ రోజు మా దగ్గర ఉన్నటువంటి రిపోర్ట్ ఆధారంగా షాడా సునీత అనే ఎవరైతే ఉన్నారో ఆమె ఎలాంటి తప్పిదం చేయలేదని ఉంది. కానీ తప్పిదం చేసినామనేటువంటిది ఒక ఆడిటరు తప్పు రిపోర్టు ఆధారంగా అప్పుడు డిఆర్డిఏ పీడీ ఉన్నటువంటి రామరెడ్డి, తర్వాత జిల్లా కలెక్టర్ గారు ఉన్నటువంటి శివలింగయ్య గారు, వీళ్ళిద్దరు కూడా విషయాన్ని అర్థం చేసుకోకుండా వాళ్ళు ఎవరైతే కింద అధికారులు తప్పు రిపోర్ట్ ఇచ్చారో దాని ఆధారం చేసుకొని ఆ అమ్మాయిని సస్పెండ్ చేయడం జరిగింది. మేము ఇప్పటికీ సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే దళిత మహిళ, తర్వాత నేను అన్యాయం చేయలేదు, నేను అక్రమాలకు పాల్పడలేదని చెప్పేసి ఆమె నన్ను ఆరోపణ వచ్చినంత మాత్రాన్ని నన్ను ఉద్యోగం నుంచి తొలగించారు.
తెలియదు నాకు వంట కూడా తెలియదు పండుకుంటారు.
కానీ ఇప్పుడు నా మీద ఎవరైతే నన్ను అన్యాయం గురి చేసారో వాళ్ళ మీద పిటిషన్ ఇస్తే పోలీస్ స్టేషన్ పట్టించుకోకపోతే నేను కోర్టుకి వెళ్ళినా కోర్టు ద్వారా మరి కేసు అయింది.
సరే.
కానీ సంవత్సర కాలం నుంచి ఆ విచారణ అనే పేరుతోని స్టేషన్గన్పూర్ సంబంధించినటువంటి అధికారులు, పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో సంవత్సర కాలం నుంచి అది కేసు పెండింగ్ పెడుతున్న పరిస్థితి. దానికి కారణం ఏంటంటే అందులో జిల్లా కలెక్టర్ ఉన్నటువంటి శ్రీనిధి గారు, జిల్లా ఉన్నత అధికారులు ఉన్నారు, తర్వాత రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ ఇదంతా ఉంది కాబట్టి ఆ సమస్య మేము ఎప్పటికైనా సిపిఎంగా డిమాండ్ చేసేది ఏంటంటే ఎవరు తప్పు, సునీత తప్పు చేసినా లేకుంటే మమత తప్పు చేసినా, ఎవరు అధికారులు తప్పు చేసినా వాళ్ళ మీద యాక్షన్ జరగాలి. అది జరిగితేనే న్యాయం జరగడానికి అవకాశం ఉంటుందని సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా జనగామ జిల్లా అధికారులు, సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో దాని మీద సమగ్ర విచారణ చేసి ఎవరు బాధ్యులైతే వారి మీద చర్యలు తీసుకోవాలని మేము సిపిఎంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే కేసు ఉందో దాన్ని త్వరితగతిన పోలీస్ యంత్రాంగం, జిల్లా పోలీస్ యంత్రాంగం త్వరితగతిన పూర్తి చేసి ఏదుంటే అది కేసు ఓకే కేసు చేయడం, లేదంటే ఇంకేమైనా కేసు క్లోజ్ చేస్తే ఆమె కోర్టుకు పోవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఆ పద్ధతిలో జిల్లా అధికార యంత్రాంగం ఆమె యొక్క విషయాన్ని అర్థం చేసుకొని ఆ విధంగా జనగామ జిల్లాకు సంబంధించి మీ అందరి జనగామ జిల్లా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా దృష్టిలో ఉన్నది, తర్వాత జిల్లా అధికార యంత్రాంగం దృష్టిలో ఉంది. జనగామ ఐకేపీ ఏదైతుందో, డిఆర్డిఏ ఏదైతుందో పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలు జరుగుతున్నాయి. గతంలో మనం చూసినాం ఎకరాల్లో పెద్ద ఎత్తున భూ కుంభకోణం జరిగింది. అదేవిధంగా కిలాషిపూర్లో 4 సంవత్సరాల క్రితం ఐకేపీ సెంటర్ నిర్వహించినటువంటి వాళ్ళు దాదాపు 496 మంది రైతులు డబ్బులు అక్రమంగా వాడుకున్నారు. అవి ఆధారాలతో సహా మేము ప్రూఫ్ పెట్టినాం. సిపిఎం ఆందోళన పోరాటాలు చేయడం జరిగింది. ఆ సందర్భంగా ఏంటంటే ఎవరైతే డబ్బులు వాడుకున్నారో వాళ్ళ కమిషన్ రాగానే వాళ్ళకి ఇస్తామని 496 మంది రైతులకు డబ్బులు ఇస్తామని చెప్పారు. 4 సంవత్సరాలు అయింది. ఇప్పుడు ఆ డబ్బులు రైతులకు ఇవ్వకుండా మొత్తం ఆధారాలు, లిస్టు మొత్తం ఎంత కట్ చేసారు, ఎంత డబ్బు కట్ అయిందో మొత్తం ఆధారాలతో సహా జిల్లా కలెక్టర్ గారి దృష్టిలో ఉన్నాయి, గత జిల్లా కలెక్టర్ దృష్టిలో ఉన్నాయి, ప్రస్తుతం ఉన్న జిల్లా కలెక్టర్ గారు కూడా ఇవ్వడం జరిగింది. ఆ కమిషన్ రాగానే రైతులకు ఎక్కువ ఇవ్వకుండా ఎవరైతే అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళకి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఆ విధంగా డిఆర్డిఏ ఇక్కడ లింగాలఘనపూర్లో కూడా కొంత అవినీతి జరిగినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఒక అధికారులు తప్పు చేస్తే వాళ్ళ మీద యాక్షన్ జరుగుతుంది అనేటువంటి భయం జనగామ జిల్లాలో లేకుండా పోతుంది. అవినీతి అక్రమాలు పెద్ద ఎత్తున మనం ఏమంటున్నాం అంటే జనగామ జిల్లా ఏదైతే డిఆర్డిఏకి సంబంధించినటువంటి ఉన్నదో ఐకేపీ కొనుగోలు కేంద్రాలు ఏవైతున్నాయో గత 4 సంవత్సరాల నుంచి మొత్తం సిబిసిఐ ఇంకా ఎంక్వైరీ చేయించి మొత్తం జరిగినటువంటి అవినీతి అక్రమాలను బయటకు తీయాలి. అది దీనికి బాధ్యులు ఎవరు ఉన్నారో ఆ బాధ్యులందరూ కూడా ఆ ఉద్యోగాల నుంచి సస్పెండ్ చేసే విధంగా చర్యలు చేపడితే భవిష్యత్తులో ఎవరైనా అధికారులు తప్పు చేయాలన్నా లేకుంటే సమాచారం పూర్తిగా లేకుండా ఇతరుల మీద యాక్షన్ తీసుకునే సందర్భాల్లో అలాంటి కొన్ని ఉండడానికి అవకాశం ఉంటుంది. అందుకోసం సిపిఎంగా డిమాండ్ చేస్తున్నారు. షాడ సునీత ఏదైతే చెప్పిందో షాడ సునీత సంబంధించినటువంటి ఈ తాటికొండ గ్రామంలో జరిగినటువంటి మహోదయ సంబంధించినటువంటి ఏదైతే ఉందో దాన్ని ఇప్పటికైనా జిల్లా అధికారులు సమగ్రంగా విచారణ చేయండి. ఎవరు తప్పిదం చేస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని మేము సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈ సమావేశంలో షాడ సునీత కూడా ఉంది, మా యొక్క ఐద్వా జిల్లా అధ్యక్షురాలు ఉన్నారు. తర్వాత కేవీపీఎస్ జాతీయ నాయకురాలు కవిత లలిత గారు ఉన్నారు, గిరిజన సంఘం సురేష్ కూడా ఉన్నారు. ఆమె పక్షాన ఉండి మేము సాధ్యమైన మేరకు, అంటే అధికారుల మీద మాకు ఎవరి మీద ఎలాంటి కోపం లేదు, కానీ ఎవరైతే బాధ్యులు వాళ్ళ మీద యాక్షన్ జరగకపోతే భవిష్యత్తులో వ్యవస్థలో సిస్టంలో కొన్ని ఇంకా తప్పిదాలు జరగడానికి, అక్రమం జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పద్ధతిలో ఉండాలని సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం.